రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
మేము కమ్యూనిస్ట్ పార్టీగా ప్రతి ఒక్కరికి చేసేందుకు పని కల్పించాలి. ప్రభుత్వమే గ్యారంటీ తీసుకొని ఏదో ఒక పనిని ప్రతి ఇంటికి కల్పిస్తే ఇంటింటికి తిరిగితే కరపత్రాలు పంపిణీ చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఏదో ఒక పని కల్పించాలి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పని కల్పించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఇంటింటికి తిరుగుతున్నామమ్మా. అవసరమమ్మా. నమస్తే.
ఒక్క నిమిషం లైన్లోనే ఉండు.
మేము కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి మగవాళ్ళకి అందరికీ చేసేందుకు చేయగలిగే వీలున్నటువంటి పనులు చూపించాలని
ఒక్క నిమిషం ఉండు.
అవసరమైన సందర్భంలో మీరు మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం భారతదేశంలో అత్యధిక మందికి వలసలు నివారించి పనులు కల్పించేటటువంటి చట్టంగా యూపీఏ గవర్నమెంట్ హయాంలో కమ్యూనిస్టు పార్టీల ఒత్తిడి మేరకు 2010లో తీసుకురావడం అనేటటువంటి జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ చట్టం వల్ల అనేక రకాలైనటువంటి వలసలు తగ్గాయి. అయితే ఈ రోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకి బానిసల్ని తయారు చేసేందుకు ఈ చట్టాన్ని నీరుగార్చి ఈ చట్టాన్నిలో పని దినాల సంఖ్య తగ్గించి, అట్లాగే ఈ చట్టానికి ఉన్నటువంటి బడ్జెట్ని తగ్గించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ వాటాని రాష్ట్ర ప్రభుత్వ వాటా భారీగా పెంచి కేంద్ర ప్రభుత్వ వాటా తగ్గించి ఈ రకమైన అనేక రకాల తూట్లు పొడిచి ఈ చట్టాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఇప్పటికే నెల్లూరు నగరంలో మేము ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే మాట, అందరి నోట ఒకటే మాట, ఏ ఇంటికి వెళ్ళినా మహిళైనా మగవాళ్ళైనా యువకులైనా మాకు పని లేదు, ఏదో ఒక పని చూపించండి, చేయడానికి ఏదో ఒక పని చూపించండి, ఉపాధి లేదు, ఉపాధి లేక అల్లాడుతున్నాం, ఎవరికి కావాలి చిన్న చిన్న రాయితీలు, ఎవరికి కావాలి చిన్న చిన్న పథకాలు, ప్రభుత్వం మాకు బాధ్యతగా ఉద్యోగాలు పనో చిన్న చిన్న అయినా కూలి మోయనా లేదా జీతం మోయనో మా ఇల్లు జరుగుబాటు అయ్యి మా కుటుంబ అవసరాలు తీరేందుకు వచ్చేటటువంటి జీతం కానీ కూలి వచ్చేటటువంటి అవకాశం ఉన్న పనులు చూపించండి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఈరోజు ప్రభుత్వం ఆలోచించాలి. బీజేపీ ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వం మహాత్మా జాతీయ గ్రామీణ చట్ట ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడుస్తూ ఉంటే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం భజన చేస్తూ ఉన్నారు, దానికి భజన చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు తాయిలాలు, రాయితీలు, పథకాలు ఇవి కాదు. ప్రజల యొక్క జీవన స్థాయి మెరుగుదల కావాలనంటే, కొనుగోలు శక్తి పెరగాలంటే వాళ్ళకి పని కల్పించాలి. పని కల్పించడం ప్రభుత్వం బాధ్యత. రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో పని హక్కు అనేటటువంటిది పొందుపరచబడి ఉంది. అందుకని ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా విస్తరింపజేయాలి. ఆ చట్టాన్ని మరింత పటిష్టం చేయాలి. ఇది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి తిరిగి కరపత్రాల పంపిణీ అనేటటువంటి నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు పునరాలోచించుకొని పని ప్రతి ఒక్కరికి కూడా, ఉపాధి ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.